మన చైనా బుర్కల కూర కానీ వలకైతే వచ్చిన చైన్ వల తీసుకుంటున్నా. మనకి ఇవరకు ఒకటి ఉండే కానీ అది కొంచెం అక్కడక్కడ ఇనిగింది కాబట్టి అందుకెళ్ళి కారిపోతున్నాయి. ఇప్పుడు మాత్రం కొత్త తీసుకుంటానికి వచ్చిన ఈ వలకాడికి వల చూసినా ఇది బాగున్నది, ఇది అయితే మాత్రం నచ్చింది. కానీ కొంచెం కండ్ర మాత్రం పెద్దగా ఉన్నది. అయినా సార్ మన చైనా పార్క్ ప్లేట్ వాడాలంటే పెద్ద మన జిల్లలు వాళ్ళలు మనకు పడుతున్నాయి కాబట్టి ఈ సైజ్ అయితే బాగుంటుంది. ఇదైతే తీసుకుంటానా, మరి మన అదృష్టం ఎట్లుంటుందో తెలియదు, బాగా తీరుతుందా తీరదా తెలియదు. ఇవైతే తీసుకుంటాను వల. పొడుగు అయితే మాత్రం ఈ విధంగా ఉన్నది. ఈ ఎన్ని ఫుట్లు ఉన్నది ఎక్కడ అక్కడ లెక్క పెట్టుకురా. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు ఫుట్లు అయితే ఉన్నది. వల అయితే పొడిగే కనబడుతుంది. మరి రేటు మాత్రం అడగలే, రేట్ ఎంత అని తెలుసుకొని ఇదైతే మాత్రం తీసుకుపోతారా. ఇది తీసుకుపోయి మాత్రం చీరల డ్యాంలో మాత్రం వేస్తా, అలా మాత్రం చేపలు చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ అయితే పక్కా తీసుకుంటాను. నీ పేరేం పేరే?
సత్యనారాయణ.
ఈ సత్యనారాయణ మన ఛానల్ బాగా చూస్తాడట అన్న. ఒక్కసారి అన్న నన్ను ఈ మన ఛానల్లో చూస్తలేవా అని అడుగుతుండు. సత్యనారాయణ పెడతారా మరి జీవించినందుకు మనకు రేటు మాత్రం తక్కువ చేయాలి కదా. సత్యనారాయణ జోలికెళ్ళి పెట్టుకుంటాడో లేకపోతే తక్కువ చేస్తాడో. ఈ వల అయితే ఇక్కడికి కొత్తది, ఇది ఇప్పుడు షాప్లోకి వెళ్ళి అయితే ఇప్పుడే తెచ్చిన. ఇట్లా మనకు ఈ తాడైతే కట్టలేదు, ఈ తాడును అందాజు చూసుకొని అయితే కట్టుకున్నా. కిందికి ఏ పడుతుందో చూసి కట్టిన. ఇంత మాత్రం గోలు అయితే దిగుతుంది, ఇంత మాత్రం దిగుతుంది అన్నట్టు. ఒక దాదాపుకు ఒక జానెడు అంతనే ఉంచిన గోలి. ఈ ముళ్ళు అయితే ఉడుకు నీళ్ళలో పెట్టి మాత్రం ఇలా టైట్ బాగా టైట్ చేసిన. మన వేడి నీళ్ళు గోరువెచ్చగా వేడి చేసిన నీళ్ళు స్టవ్ మీద పెట్టి ఆ నీళ్ళల్లో మాత్రం ఈ తాడు పెట్టి ఇట్లా గట్టిగా మాత్రం ఎక్కిన పోకుండా. ఏ ప్లాన్ నాకు వేరేటోళ్ళు ఇచ్చారు, ఎందుకంటే ఊసిపోతాయి అట అవి. మనం తెచ్చి ఆ కొనకచ్చు కొనకచ్చులతోనే మనం పోయి వేసినాం అనుకో పోతాయి అన్నట్టు, ఇవి ఊసిపోతాయి. అందుకొరకే ఉడుకు నీళ్ళ గోరువెచ్చగా కొంచెం వేడి చేసి అందులో నీళ్ళలో ముంచుకుంటే ఈ టైట్ చేసిన పళ్ళతోని. ఇవాళ మాత్రం ఇక్కడ తాడు కూడా మనమే సెట్ చేసుకోవాలి. ఇది ఇక్కడ తాడు కూడా సెట్ చేసుకున్నా అందాదా కొద్దిగా అంత మొత్తం అట్లనే ఉంటుంది దారం. కొంచెం దొడ్డు ఉంటే బాగుండేది దారం, కానీ దొడ్డుది లేదు. ఇది వాళ్ళ మాత్రం దొడ్డు వల తెచ్చిన అన్నమాట. ఇది సన్నది కాదు, మనకు బురకలు పడితే చిన్నుతాయి అని దో నంబర్ వాళ్ళది. దో నంబర్ దో నంబర్ వాళ్ళైతే మాత్రం తెచ్చిన. జీరో ఉన్నాయి, ఎక్ నెంబర్ ఉన్నాయి, కానీ సన్నగా తెగిపోతాయి కదా, వాళ్ళకి కూడా పడ్డప్పుడు మనకు ఆగాలని ఈ దొడ్డు మాత్రం తెచ్చిన. ఈ దొడ్డుది ఇవాళ మాత్రం వేద్దామని అయితే మాత్రం పోతున్నా ఇవాళనే. మరి వీటి చేపలు ఎప్పుడు పడతాయో తెలియదు, ఇవరకైతే లేదు. ఇప్పుడే సెట్ చేసుకున్నా. ఇగో ఇట్లా దిగుతుంది సింగు, సరిపోతుంది అనుకుంటున్నా మనకు. కొంచెం ఇది దానికంటే జర మన చైను బరువు ఉన్నది, బరువు చైన్ తెచ్చిన అన్నమాట.
ఈ మనం వేసుతోనే చేపలు, మన వాల్గలు, బురకలు, పెద్ద పెద్ద జంబోలు పడుతున్నాయి కదా, వాల్గలు కూడా వస్తున్నాయి. మొన్న వాల్గలు బాగా వచ్చినాయి. వాల్గలు దాదాపుగా ఇరవై కిలోలు అయినాయి. జంబోలు మొన్న నలభై కిలోల జంబోలు పడ్డాయి అన్నట్టు. ఇట్లాంటివి పడుతున్నాయి. జల్లలు అన్నట్టు, జల్లలు పెద్దవి పడుతున్నాయి కాబట్టి సీసం కట్టుకుని తెచ్చినా. మనం వర్షాకాలం కాబట్టి నీళ్ళు ఎక్కినాయి అనుకో, అప్పుడు వరదకాలం కూడా వేయచ్చు. నీళ్ళు ఎక్కంగా కూడా వాల్గలు కడకత్తాయి కాబట్టి వేసుకోవచ్చు అని ఈ వల మాత్రం తెచ్చిన ఫ్రెండ్స్. దొడ్డున్నది. ఇవాళ శివాన శివంట ఓపెనింగ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, పడాలని అనుకుంటాను, ఎప్పుడు పడితే వేసుకుంటాను. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు మాత్రం ఇవాళ ఓపెనింగ్ చేసినా కొంచెం లేట్గా వచ్చిన అన్నట్టు. లేట్గా వచ్చి దించిన అయితే మాత్రం ఒక పది కిలోలు అయితే జంబోలు చిన్నవి పెద్దవి అన్నీ కలిపి పది కిలోలు పడ్డాయి. నాకు పట్టడానికైతే ఆనందంగా ఉంది. కొత్త కొత్త వాళ్ళ పట్టి పడకపోతే జర బాధ అనిపించు. ఓపెనింగ్ చేసిన రోజు అయితే పది కిలోలు పడ్డాయి. Okay friends, bye.